Delivery sir.
వచ్చారా? చాలాసేపు నుంచి వస్తున్నా, ఏంటి లేటు?
ఏం లేదు సార్, ట్రాఫిక్ కొంచెం జామ్ అయింది.
అమౌంట్ రెండు వందలేగా, అయిపోయింది చూడు.
మెసేజ్ వచ్చింది sir, thank you sir.
ఇదేంటిది, మనం చెప్పిన దానికంటే పెద్ద వచ్చినట్టుంది. ఓ సూపర్. ఆహా.
సార్.
మళ్ళీ వచ్చాడేంటి? ఏంటి బాబు మళ్ళీ వచ్చావేంటి?
సార్ మీ చిన్న బాక్స్ సార్, నేను పెద్ద బాక్స్ ఇచ్చాను సార్, అది వేరే వాళ్ళ ఆర్డర్ సార్.
బాబు నాకు ఏం తెలీదు, ఇంట్లో ఇచ్చేసా, తినేశారు. లే లే.
అదేంటి సార్, కరెక్ట్ కాదు కదా సార్. సరే మనీ అయినా పే చేయండి సార్.
ఇదేం కుదరదు, దగ్గర డబ్బులు కూడా లేబాయా. వెళ్ళు వెళ్ళు. లక్కీరా మోహన, జాక్ పడి తగిలింది. హే.
Sir sir.
ఓయ్, ఎన్నిసార్లు చెప్పలే నీకు? ఇంకోసారి వస్తే కేసు పెడతా. ఎవరు చెప్పకుండా చెప్పుపా.
సార్ మిమ్మల్ని డబ్బులు అడుగుతానికి రాలేదు సార్.
మరి
సార్ మీరు రెండు వందలు పే చేయబోయి రెండు వేలు పే చేశారు సార్. కిందకి వెళ్ళినప్పుడు చూశాను సార్, తిరిగి రిటర్న్ ఇద్దామని వచ్చాను సార్.
సారీ బాబు, ఇందాక నేను అట్లా ప్రవర్తించి ఉండకూడదు.